హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన తిరువూరులో ఉన్న Royal Bakes cake and sweets shop గురించి తెలుసుకుందాం. ఇది ఎక్కడో కాదండి, మన జైబాయ్ సెంటర్లోనే ఉంది. నాగార్జున జూనియర్ కాలేజ్ పక్కనే ఉంది. ఈ షాప్లో అన్ని రకాల కేక్స్, బ్రెడ్స్, చాక్లెట్స్, జెమ్స్, చిన్నపిల్లల టాయ్స్, బర్త్డే సెలబ్రేషన్స్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. కూల్ కేక్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ ఉన్నాయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. కాస్ట్ కూడా కంఫర్టబుల్గానే ఉంది. ఎగ్ పఫ్లు, కర్రీ పఫ్లు, రస్కులు, chocolates, Dairy Milks and cool cakes, Five Stars, toys, చిన్నపిల్లల టాయ్స్, ఇంకా ఐస్ క్రీమ్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. And cool cakes, normal cakes అన్నీ ఉన్నాయండి. టేస్ట్, ఫ్లేవర్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ బర్త్డే సెలబ్రేషన్స్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. బర్త్డే కావాల్సింది main balloons balloons cap, birthday caps కూడా ఉన్నాయండి. అలాగే డ్రై ఫ్రూట్స్, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. స్వీట్స్ ఉన్నాయి, చా చాక్లెట్స్ ఉన్నాయి, బిస్కెట్స్ ఉన్నాయి, కుర్కురే ప్యాకెట్, లేస్, బింగో ఆ ప్యాకెట్స్ ఉన్నాయి. స్వీట్స్ ఉన్నాయి, మెయిన్ చకోడీలు ఉన్నాయి. అన్ని రకాల స్వీట్స్, అన్ని రకాల హాట్ స్వీట్ అన్ని రకాలు ఉన్నాయండి. క్యాండిల్స్, స్ప్రేస్, బర్త్డే బ్లాస్ట్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్ని రకాలు ఉన్నాయండి. ఇక్కడికి వచ్చామంటే అన్నీ తీసుకొని వెళ్ళొచ్చు, ఏది మర్చిపోకుండా. అండ్ కూర్చొని తినడానికి కూడా చైర్స్, సోఫాస్ అవన్నీ కంఫర్టబుల్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ అన్ని టేస్ట్ చాలా బాగుంటాయండి. అలాగే మనం పీస్ఫుల్గా కూర్చొని తినొచ్చు. మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. కాస్ట్ కూడా కంఫర్టబుల్గానే ఉంటుంది. ఇదిగో టాయ్స్ చూడండి. టాయ్స్, చాక్లెట్స్ అన్నీ చాలా బాగున్నాయండి. టాయ్స్ అయితే చిన్నపిల్లలు వచ్చారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగున్నాయి క్యూట్గా చిన్న చిన్నగా. మేమైతే ఈ చాక్లెట్స్ని మా చిన్నప్పుడు అమెరికన్ చాక్లెట్స్, ఇవి అమెరికా నుండి వచ్చాయి అనుకునే వాళ్ళం. మీరేమనుకునే వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కేక్స్, కూల్ కేక్స్ అండి ఇవి. చాలా బాగుంటే చాలా బాగున్నాయి పీసెస్. డైరీ మిల్క్ చాక్లెట్స్ ఇవి. డైరీ మిల్క్లో అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయండి. సిల్క్ ఉన్నాయి, హాట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. డైరీ మిల్క్ నచ్చిన వాళ్ళు కూడా అసలు ఉండరు. అలాగే బిస్కెట్స్ ప్యాకెట్స్ ఉన్నాయి, నార్మల్ బాక్సెస్ ఉన్నాయి, అన్ని రకాల బిస్కెట్స్ ఉన్నాయండి. ఎప్పుడైనా సరే తిరువూరు వచ్చినప్పుడు కంపల్సరీ దీన్ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. అలాగే కూర్చుని కంఫర్టబుల్గా తినొచ్చు. బట్ తిరువూరు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా విజిట్ అవ్వండి. Thank you for watching. Please subscribe to my channel.